నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
karkataka rasi వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తిథివార నక్షత్ర యోగ కరణాలని ఆచరించుకుని గ్రహ సంచ విధానాన్ని కూడా తీసుకుంటే ఈ యొక్క karkataka rasi వారు ప్రథమమైన ఒక 8 రోజులు మాత్రమే చెప్పాలి. ఇక్కడ ఒక వారం రోజుల వరకు కూడా ఆనుకూలతమైన పరిస్థితిని పొందడము, చేయాలనుకున్న పనిని నిర్విఘ్నంగా నెరవేర్చడము అన్నీ ఉంటాయి. కానీ వారము రోజులు గడిచిన తర్వాత, అంటే ఈరోజు శుక్రవారం వచ్చింది, మళ్ళా శుక్రవారం నాటికి వచ్చేసరికి ఈ చంద్రతత్వం మారుతుంది. ఎక్కడికి వెళ్తున్నాడు? నీచస్థానంలోకి వెళ్తున్నాడు. నీచస్థానంలో చంద్రుడు వెళితే అందులోని మనం చెప్పుకున్నది తిథి ఏంటి? బహుళ పంచమి. ఆ తారీఖు వచ్చేసరికి ఇంకా చీకటి పడ్డాడు చంద్రుడు, తగ్గిపోయాడు. చంద్రుడు ఎప్పుడైతే తగ్గిపోయాడో చంద్రబలాన్ని కోల్పోయింది రాశివారు. కోల్పోతే జరిగే పరిణామాలు ఏంటి? ఎదుట వ్యక్తుల యొక్క మోసములకు గురి అవుతారు. ఎదుటి వ్యక్తులకు చేసి చాలా మంచివాడు అన్నట్టుగా నటించి వీళ్ళని నమ్మించి మోసం చేస్తారు. ఈ నమ్మక ద్రోహానికి గురైపోతూ ఉంటారు. అనుకోని పరిస్థితుల వల్ల ఎంతో ఇబ్బందికరమైన స్థితులు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా భార్యాభర్తల మధ్యన అవగాహన లోపాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే అవగాహన లోపం వచ్చిందో వీళ్ళ యొక్క సఖ్యతాభావానికి చెడిపోతారు. అంటే ఇంటా గోల బయట గోల అన్నట్టుగా ఉంటుంది. ఇంటిలోని గోలపడి బయట గోలపడితే జరిగే పరిణామం ఏంటి? రకరకాల ఇబ్బందులకు గురైపోయే పరిస్థితులు వస్తుంటుంది. అటువంటి ఇబ్బందులు ఈ యొక్క karkataka rasi వారికి ఇప్పుడు కలుగుతూ ఉన్నది. అంటే చంద్రయోగము తగ్గింది, చంద్రుని బలం క్షీణించింది, దానివలన అనుకూలమైన పరిస్థితులు కలగటం లేదు. అయితే ఈ అనుకూలమైన పరిస్థితులు తొలగడానికి, మంచి పరిస్థితులు కలగడానికి, చెడు పరిస్థితులు తొలగడానికి గల ఇబ్బందులను దూరం చేసుకుని సఖ్యతాభావాన్ని పొందడానికి చేయవలసిన కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు మనం తర్వాత చెప్పుకుందాం. అలాగే ఈ యొక్క karkataka rasi వారికి మొదటి వారం దాటిన తర్వాత నుంచి వచ్చే పరిస్థితులు ఇబ్బందికరమని అనుకున్నాం కాబట్టి ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు మిత్రుల ద్వారా కూడా రావచ్చు, బంధువుల ద్వారా కూడా రావచ్చు. అవగాహన లోపాలు భార్యాభర్తల మధ్య కలుగుతుంది. అదే పరిస్థితి విద్యార్థిని విద్యార్థులకు కూడా సంప్రాప్తమవుతుంది. ఈ విద్యార్థిని విద్యార్థులు ఇవన్నీ పట్టించుకోకుండా కుటుంబ వ్యవహార శైలిలోకి రాకుండా ఉండి వారి యొక్క చదువు యందు నిమగ్నత చెంది చేసుకుంటే చక్కని పరిస్థితులు వస్తాయి. అంతేగాని కుటుంబ వ్యవహారాల్లో కూడా ఈ విద్యార్థులు కలిసి ఉండి ఆలోచనాపరమైన పరిస్థితులు చేస్తే వీళ్ళకి విద్యను నష్టపోయే పరిస్థితి పొందుతారు. కాబట్టి ప్రతిదానికి కూడా ఆలోచించుకుని నిర్ణయాన్ని తీసుకోవాలి. అంటే ఇక్కడ ఈ karkataka rashi వారు ఏం చేయాలి? మొట్టమొదటి అనవి కాని చోట అధికుల మనరాదు, కొంచెం ఉండుటెల్లా కొదవ కాదు, కొండ అద్దమందు చిన్నదై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. అలవి కాని చోట అధికులం అంటే ఎలా కుదురుతుంది? కుదరదు. కొద్దిగా తగ్గున్నందువల్ల పోయింది ఏమీ లేదు. అద్దంలోంచి కొండను చూస్తే చిన్నదే అంటది, మరి నిజంగా చూస్తే చాలా పెద్ద ఉంటుంది. కాబట్టి ఇదే దీన్ని అవగాహన చేసుకుని పరిస్థితులకు అనుకూలమైన పరిస్థితుల్ని కల్పించుకుని జీవించితే ఎంతో ఉన్నతమైన స్థానానికి ఏ రాశి వారైనా, ఈ కర్కాటక రాశి వారే కాదు, ఏ రాశి వారైనా కూడా ఎదరగలుగుతారు. అలవి కాని చోట అధికులు మనకుండా కొంచెం ఉండుటల్లా కొదవా కాదు, ఆలోచించుకోవాలి.
మరి అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఎలా ఉందంటారు?
ఈ యొక్క karkataka rashi వారికి విదేశాలు అలా యోగదాయకమైన స్థితే కలగలేని పరిస్థితి, విదేశాలకు వెళ్ళేంత ఆలోచన రాదు. కొంతమంది కోటీశ్వరులు ఉంటారు. ఆ కోటీశ్వరులు ఉన్నప్పుడు మే నెల నుంచి ఏప్రిల్ నెలలో, మార్చి నెల ఇది, ఏప్రిల్ మే నెలలో విదేశీ యోగానికి అనుకూలత వస్తుంది. అంటే ప్రతి రాశి వారిలోకి విదేశ గమనాన్ని ఇదే చెప్పుకుంటున్నాం మనం. ఎందుకని గురు సంచారం 3 నెలలకు కానీ మారదు. ఒక రాశి నుంచి ఒక రాశి 3 నెలలకు మారదు. కాబట్టి అధికం లోపము అనే పరిస్థితులు కలిగినప్పుడు 5 నెలలకి యోగ్యతాభావాన్ని పొందుతారు. అందుకనే మనం ఏప్రిల్ మే నెల అని చెప్పుకుంటున్నాం.
మరి ఈ karkataka rashi వారికి బాగలేదు అన్నారు కదా, ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ప్రారంభించవచ్చు అంటారా మరి ఈ సమయంలో?
వ్యాపారాలు చేయడానికి అవకాశం లేదు. ఆ వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అంటే ఇటువంటి పరిస్థితుల్లో వ్యాపార విధానాన్ని పొందకూడదు. ఎందుకని? karkataka rashi మీద రాహు దృష్టి కూడా ఉంది. karkataka rashi మీద రాహు దృష్టి ఉంది. రాహు చండాల గ్రహం, చెడు ఫలితాలను ఇస్తున్నాడు ఇక్కడ, శుభ ఫలితాలను ఇవ్వటం లేదు. కాబట్టి నూతన వ్యాపారాలు మొదలెడదాము అంటే నష్టపోయేదానికి ఎక్కువగా ఉంది. ఒక నెల రోజులు ఆగి వ్యాపారాన్ని గురించి ఆలోచిస్తే మంచిది. కానీ ఆలోచన పాలోచన లేకుండా మనం ఎదురు చేసేద్దామని చెప్పేసి అంటే ఎదుటైపోతుంది. అది కరెక్ట్ కాదు, ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ నెలలో వ్యాపారం, కొత్త వ్యాపారం మొదలు పెట్టాలంటే ప్రతి దానికి ఆలోచన చేసుకోవాలి.
మరి ఆరోగ్యపరంగా కూడా ఇలానే ఉండబోతుందంటారా?
ఆరోగ్యపరంగా కూడా కొద్ది కొద్ది ఇబ్బందులు ఉన్నా ప్రమాదకరమైన పరిస్థితులు పొందలేరు. కొద్ది కొద్ది ఇబ్బందులు ఉంటాయి, ఏదో కడుపు నొప్పి, కాళ్ళు నొప్పులు అంటే ఇలా వస్తుంటాయి. కానీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నవారు ఎక్కువగా ఇబ్బంది పడతారు ఈ కర్కాటక రాశిలో. ఈ యొక్క చంద్రతత్వానికి సంబంధించి విధానాన్ని, రాహు విధానాన్ని తీసుకుంటే రాహు కర్కాటక రాశి మీద కేంద్రీకరించబడింది దృష్టి.
మరి అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
చంద్రశేఖరుడు, చంద్రుడు అంటే చంద్రశేఖరుడిని ఎవరంటారు? పరమేశ్వరుని చంద్రశేఖరుడు అంటారు. కంపల్సరిగా ఈ రాశివారు శ్రీశైల దర్శనాన్ని చేసుకోవాలి. శ్రీశైల దర్శనం చేసుకున్న తర్వాత శ్రీశైలంలో అభిషేకాన్ని, అమ్మవారి యొక్క కుంకుమార్చన ఉంటుంది అక్కడ, అమ్మవారి కుంకుమార్చన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ యొక్క కలతలు తొలగి శుభ ఫలితాలు పొందాలంటే ఉమామహేశ్వర వ్రతం అనేది ఒక, అక్కడ ఉమామహేశ్వర గుడి ఉంది శ్రీశైలం లోపల. ఉమామహేశ్వర వ్రతం అని చెప్పేసి టికెట్ తీసుకుంటే ఆ టికెట్కి వాళ్ళు చేస్తారు. ఆ ఉమామహేశ్వర వ్రతం కంపల్సరిగా వీళ్ళు చేయాలి. చేసిన తర్వాత ఆ రోజు రాత్రి అక్కడే ఉండి శ్రీశైలంలో ఉండి ఆ మరుసటి రోజు మళ్ళా వీలైతే దర్శనం చేసుకుని ఆ తర్వాత సాక్షి గణపతి దగ్గరికి వచ్చి సాక్షి గణపతి దగ్గర ప్రతినిత్యం హోమాలు జరుగుతాయి. ఆ హోమం నుంచి కాసంత విభూతిని తెచ్చుకోండి, వాళ్ళని అడిగి ఆ తర్వాత సాక్షి గణపతితో సాక్ష్యం చెప్పించండి, మేము వచ్చాం. ముందుగా వెళ్ళేటప్పుడు గణపతిని ప్రతి పూజకి గణపతిని పూజిస్తాం. కానీ శ్రీశైలం వెళ్ళేటప్పుడు సాక్షి గణపతిని ఎప్పుడు పూజించాలి? వెళ్ళి వచ్చే ముందు ఆగాలి. ఆగి, స్వామి మేము వచ్చాం, మీ తండ్రి గారికి చెప్పండి, మా కోరికలు అన్నీ చెప్పాం, మీరు కూడా చెప్పండి మేము వచ్చామని. అప్పుడు ఆయన సాక్ష్యం చెప్తాడు, పలానా వాళ్ళు వచ్చారు తండ్రి, కాబట్టి వాళ్ళ కోరికలు బాగున్నాయి, నాకు కూడా వచ్చి నన్ను మొక్కారు అని సాక్ష్యం చెప్తాడు సాక్షి గణపతి. అయితే హైదరాబాద్ నగరం నుంచి సాక్షి గణపతి శ్రీశైలం వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే మన్ననూరు అనే ఊరు ఉంటుంది. మళ్ళీ వస్తున్నప్పుడు ఘాటి అంతా తరిగిపోయింది. ఆ మన్ననూరు నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే కొంచెం ఎదరికెళ్ళి అక్కడ ఉమామహేశ్వర అనే ఊరుంది. అక్కడ చంద్రప్రతిష్ఠ జరిగిన శివలింగం. కంపల్సరిగా శివ ఈ యొక్క శ్రీశైల క్షేత్రాన్ని దర్శించి అక్కడ కూడా ఈ karkataka rashi వారు అక్కడికి వెళ్ళి ఒక చెంబుడు నీళ్ళైనా పోయండి శివలింగం మీద, లేదంటే అక్కడ అభిషేక జలాలు అన్నీ ఉంటాయి. అభిషేక జలాలు మీకు తోచినట్టుగా కొని అక్కడ ఒక అభిషేకం చేపించి నమస్కరించుకుని అప్పుడు హైదరాబాద్ రండి. హైదరాబాద్ నగరం ఉన్న వాళ్ళకే ఈ యొక్క అవకాశం ఉంది. అంటే బయట ఉన్న వాళ్ళకి లేదా అంటే వాళ్ళకి కారు ఉంటే కారులో వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ ఆటోలు బస్సు సౌకర్యాలు ఉండవు.
karkataka rashi వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ దేవుణ్ణి దర్శించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.